అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇక నుండి రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేసింది. ఇక ఇది ఎన్నికల సమయం. ఎన్నికల సమయంలో రైతులకు ఊరట కలిగించే విధంగా మనకు రెండు పార్టీలు కూడా, రెండు ప్రధాన పార్టీలు అయితే ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ప్రభుత్వంలో అధికారంలో ఉన్నది ఒక పార్టీ అయితే మరొక పార్టీ అయితే ఉందన్నమాట ప్రతిపక్షంలో. ఇక ఈ రెండు పార్టీలలో మనకు రైతులకు సంబంధించి వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని, అంటే మనకు 13వ తారీఖున ఎన్నికలు అయితే జరగనున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులకైతే rythu bharosa సాయాన్ని మరింత పెంచాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక rythu bharosa సాయాన్ని పెంచుతూ కూడా మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటి వరకు అయితే రైతులకైతే మనకు rythu bharosa కింద కేవలం 13,500 రూపాయలు అయితే ఇస్తుంది. ఇక మరొకసారి అధికారంలోకి వస్తే మేము 20,000 రూపాయలు ఇస్తామని మనకు ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ అయితే ప్రకటించింది. ఇక ప్రతిపక్ష పార్టీ కూడా మనకు మేము కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా రైతులకు 20,000 రూపాయల కింద 20,000 రూపాయలు పెట్టుబడి సాయాన్ని అందిస్తామని కూడా మరొక ప్రకటన అయితే చేసిందనమాట. ఇక ఈ విధంగా రైతులకైతే ఇక నుండి rythu bharosa సాయాన్ని 20,000 రూపాయలకైతే పెంచుతూ రెండు కూడా మనకు అప్డేట్ని అయితే తీసుకొచ్చాయి. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.